శ్రీ లక్ష్మీనారాయణస్వామి రాతిదేవస్థానంలో వినాయక చవితి సందర్భంగా విశ్వక్సేన వినాయకునికి ప్రత్యేక అభిషేకాలు, పసుపు ముద్దతో అలంకరణ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ, ఆలయ ధర్మకర్త తలారి తేజ పాల్గొన్నారు. అర్చకులు చెన్నకేశవస్వామి, రాకేష్ స్వామి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి అనంతరం గంధం, పసుపుతో స్వామివారికి అలంకరణలు చేశారు. పూజా కార్యక్రమంలో తలారి తేజ, తలారి కృష్ణావ్యారో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెన్నకేశవస్వామి మాట్లాడుతూ వినాయక చవితి తొలి పండుగ, కులమత భేదాలు లేకుండా అందరూ ఆనందంగా జరుపుకునే పండుగ అని పేర్కొన్నారు. అనంతరం ధర్మకర్త తలారితేజ మాట్లాడుతూ మహాగణపతి ఉపమండప నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు విరాళం అందించిన తలారి కృష్ణా వీఆర్ఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన తండ్రి తలారి పరశురాముడుగారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన భవనం, వైకుంఠ సుఖదానం, వసతి గృహాల నిర్మాణానికి దసరా నవరాత్రులలో భూమిపూజ చేయనున్నట్టు తెలిపారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు సాకల దేవేంద్రప్ప, పత్తికొండ పుల్లయ్యతో పాటు అన్నదాన సేవకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తలారి రాజా, తలారి వీఆర్ఓ కృష్ణ, భక్తాదులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు ఈ గుంతకల్ మండల ప్రజలకు అందరికీ, రైతులకు అందరికీ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి ఆలయము ఈ కసాపురం గ్రామంలో వెలిసి దీనికి కారకులైన ఆలయ వ్యవస్థాపకులైన మా అన్నగారైన కీర్తిశేషులు శ్రీ తలారి పరశురాముడు మరియు వారి దంపతులకు అందరికీ, ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడిన దాతలకు అందరికీ పేరు పేరున ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే అందరూ ఈ వినాయక చవితిని పురస్కరించుకొని అందరికీ ఆయుర ఆరోగ్యాలు, ఆ వినాయకుని వినాయకుని తరపున వినాయకుని ఆశీస్సులు ఉంటాయని అందరికీ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. ఈరోజు మన కసాపురంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయంలో మనకి నైరుతి మూలలో ఉన్నటువంటి విశ్వక్సేన గణపతి అయిన నైరుతి మూలలో ఈరోజు విశేషమైన పూజలు జరిగినాయి. ఇంకోటి, వినాయకునికి ఇష్టమైనటువంటి పసుపు ముద్దతో వాళ్ళ అమ్మ తయారు చేసింటుంది. ఈరోజు మన గుళ్ళో కూడా పసుపు ముద్దతో వినాయకుణ్ణి గొప్పగా అలంకరణ చేసుకొని విశిష్టంగా పూజలు జరిగి అద్భుతంగా జరిగినాయి. ఈరోజు మన గుళ్ళో పూజా కార్యక్రమాలు అద్భుతంగా జరిగినాయి. ఈ కార్యక్రమంలో ఈ గుళ్ళోన నైరుతిమూలలో వినాయకుని పటం అయితేనే వినాయకుని మండపానికంతా మా కృష్ణా చిన్నైనటువంటి ఐదు లక్షల రూపాయలతో మొత్తం మా చిన్నాయనే మొత్తం మండపం అంతా వినాయకుడిని అంతా ప్రతిష్ఠించడం జరిగింది. ఈరోజు మా చిన్నాయన అందరూ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ క్షేత్రంలో మా నాయన తలారి పరశురాము గారు కీర్తిశేషులైనారు. ఈ మధ్యకాలంలో ఆయన
పోతూ పోతూ ఆయన గుడి కట్టించి పది మందికి, వందల మందికి, కొన్ని
లక్షల మందికి ఈరోజు పోవడం
వాళ్ళందరూ మొక్కులు తీర్చడానికి
జరిగింది. లక్ష్మీనారాయణ స్వామి సాక్షాత్తం పై నుంచి కిందికి దింపి వాళ్ళందరి కోరికలు తీర్చడానికి ఆయన చాలా పట్టుదలతో చేసి ఎన్నో విగ్రహాలు స్థాపించి గుళ్ళో ఎంతోమంది మొక్కులు తీర్చుకుంటూ గొప్పగా జరుగుతూనే ఉంది. ఈ మా నాయన ఆశీస్సులైనటువంటి మా నాయన కోరికలైనటువంటి రూములైతేనేమి, అన్నదాన భవనం అయితేనేమి అవన్నీ త్వరలో జరగాలని లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని, అవన్నీ జరగాలని మా నాయన ఆశీస్సులు, లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు, బయట ఇప్పుడు కమిటీ మెంబర్లు అయితేనేమి, గుడికి దాతలుగా వచ్చినటువంటి అయితేనేమి వాళ్ళందరూ కానీ తొందరలో అందరినీ కలుస్తాము. గుడి ఆవరణం కాడ మళ్ళీ పూ భూమి పూజలు అయితే జరుగుతాయి నెక్స్ట్ నవరాత్రుల్లోన అన్నీ మొత్తం. మరి అప్పుడు సాకల దేవేంద్ర పన్నులు అయితేనేమి, పత్తికొండ శ్రీనివాస అన్నలు అయితేనేమి, జయరమన్నులు అయితేనేమి, మొత్తం గుడికి దాతలు చాలామంది, సాయికృష్ణ డాక్టర్లు అయితేనేమి, జయవర్ధన్ రెడ్డి అయితేనేమి, అందరూ గుడికి భవనానికి తలాకు ఆరు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. వాళ్ళందరితో వచ్చి కలవడం జరుగుతుంది. మా నాయన లేకపోయినా మీరు అందరూ వచ్చి గుడిని అభివృద్ధి చేయాలని చెప్పి మీరందరూ ముందుకి
మీ అందరినీ కలవలేకపోతున్నాము అప్పుడప్పుడు, కమిటీ మెంబర్లు కానీ, రవిశంకర్ లాయర్లు కానీ, ఎంఆర్ఓ సార్ వాళ్ళని కానీ వీళ్ళందరినీ
ముందు ముందు కలుస్తాము. మీ అందరు ఆశీస్సులు ఉండాలా. మీరందరూ గుడికి ఎల్లప్పుడూ ఎట్లే ఇప్పుడైతే ఎట్లా వస్తున్నారో
అట్లాగే ఉండాలని చెప్పి ఆయన లక్ష్మీనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు ఇంత పెద్ద గుడి కట్టించిన తలారి పరశురాం గారు శ్రావణ మాసం ఫిబ్రవరి ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఒకటి గుడి ఓపెనింగ్ జరగడం జరిగింది. మొదటి సంవత్సరం ఈడ వినాయక చవితి అంగరంగ వైభవంగా అద్భుతంగా జరిగినాయి. రెండో సంవత్సరం వినాయక చవితికి ఆయన లేకపోవడం జరిగింది. కానీ ఈరోజు ఆయన పుట్టినరోజు, లేకపోతే మనందరి సమక్షంలో పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరిగేది. లేకపోయినా కానీ ఇదే గుళ్ళో నైరుతిమూల్లో వినాయకుకి పసుపు ముద్దతో చేసి ఆయన కానీ వినాయకుని ఆశీస్సులు ఉండి గుడిని ఎల్లవేళలా ఈడే మన మధ్యలోనే యా గోడలో కానీ యాడైనా కానీ మన మధ్యలోనే ఆయన ఉంటూ చూసుకుంటూనే ఉంటాడు అందరినీ. మనం ఏం ఇబ్బంది పడే పని లేదు. ఆయన ఆశీస్సులు అయితే నిండుగా ఉంటాయి. ఆయన ఎట్లయితే జరగాలని కోరుకున్నాడో అదే విధంగా మనమంతా కలిసి అద్భుతంగా ముందుకు నడిపించుకుంటామని కోరుకుంటున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోధవిష్యేతసాధనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీ.
సభాయై నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఈరోజు అందరూ చేసుకోవాల్సిన చేసుకోవాల్సినటువంటి పెద్ద పండుగ. దీనికి కుల కులాలు లేదు, మతాలు లేవు, చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్కరూ జరుపుకోవాల్సిన పండగ అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి వినాయక చవితి పండగ. ఇది చిన్నపిల్లలు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి అంగరంగ వైభవంగా మండపాలు పెట్టుకొని చేసుకుంటారు. అదేవిధంగా స్వామివారికి ఇంట్లో చేసేటువంటి పదార్థాలు ఉండ్రాళ్ళు అయితేనేమి, స్వామివారికి పానకం పెసరబేళ్ళు అయితేనేమి, పంచభక్ష పరమాణాలందరికీ కూడా పంచిపెట్టడం ఒక ఆనవాయితీగా మారినటువంటి వినాయక చవితి శుభ సందర్భముగా శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవముగా స్వామివారికి ప్రాతకాలమే తిరుమంజనం, వినాయక చవితి శుభ సందర్భముగా స్వామికి పంచామృతములతో అభిషేకం, స్వామివారి యొక్క వ్రత కథ, వ్రత పూజ, షోడశోపచార పూజ మొదలగునవి లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ దేవస్థానంలో ప్రతి దేవతలు కూడా నివసిస్తున్నారు. ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యత ప్రాముఖ్యత గల క్షేత్రంగా మారబోతున్నది. ఇది కసాపురం గ్రామం, గుంతకల్ మండలమున అత్యంత వైభవపేతంగా మద్దిగేరు రోడ్డున చాలా విశేషంగా నిర్మాణం జరిగినది. ఈ భాగంలో
చాలా విశేషం. మనకి అన్ని మనకి ఏ పూజ మొదలుపెట్టినా కూడా విఘ్నానికి విఘ్నకారకుడు కాబట్టి శ్రీ మహావిష్ణువు కూడా విఘ్నేశ్వరుని పూజ చేసినటువంటి పూజ, ఏ పూజ అయితే ఏ పూజ చేసినా కూడా మొదట విఘ్నేశ్వరుని పూజ చేస్తేనే విఘ్నాలు కలుగుతాయని చెప్పేసి ప్రతీతిగా శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా మనకి ఆగమశాస్త్ర ప్రకారంగా, శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా విశ్వక్సేనారాధన చేస్తారు. అలాగే శైవ పద్ధతిలో, స్మార్త పద్ధతిలో శివారాధన మొదలైనటువంటి ఏ పూజ చేయాలన్నా విఘ్నేశ్వరుని పూజ చేస్తారు. కనుక ఈరోజు పర్వదినమున అత్యంత వైభవపేతంగా, అంగరంగ వైభవంగా పంచామృత అభిషేకంతో స్వామివారికి విశేష పూజలు ఆరగించి, విశేష నైవేద్యాలతో ఆరగించి స్వామివారికి విశేష పూజలు జరిగినాయి. జై శ్రీమన్నారాయణ. శ్రీ మహాగణాధిపతయే నమో నమః.